ఇది చూస్తుంది శ్రీనివాస మంగాపురం. గోవింద గోవింద. ఈ ప్లేస్లోనే స్వామివారికి అమ్మవారైన పద్మావతి అమ్మవారికి కళ్యాణం అయింది. ఇక్కడ ఆకాశరాజు కుమార్తె పద్మావతి అమ్మవారిని గోవిందుడు కుమారుడైన వెంకటేశ్వరుడు వివాహం చేసుకోవడం జరిగింది. ఈ వివాహ మండపాన్ని కట్టించిన వారు తొండమానుడు, ఆకాశరాజు సొంత తమ్ముడు. ఈ ఆకాశరాజే పద్మావతి అమ్మవారి తండ్రి. తొండమాను చక్రవర్తి పైన వెంకటగిరిలో స్వామివారికి టెంపుల్ కూడా నిర్మించడం జరిగింది. అదే మనం చూస్తున్న ఆనంద నిలయం. చాలామంది అలిపిరి నుంచి వెళ్తారు, అలిపిరి నుంచి కూడా వెళ్ళొచ్చు. ఇది ఒక మార్గం, ఇదే శ్రీవారి మెట్ల మార్గం. శ్రీవారి మెట్ల మార్గానికి రావాలంటే మనం ఫస్ట్ శ్రీనివాస మంగాపురానికి రావాలి. వచ్చిన తర్వాత శ్రీనివాస మంగాపురంలో ఉన్న స్వామివారి దేవాలయం గోవింద గోవింద. చెప్పినట్లు స్వామివారికి అమ్మవారికి కళ్యాణం జరిగిన ప్లేసు. ఇక్కడి నుంచే స్వామివారు కొండ మీదకి పయనమయ్యారు. ఈ దేవస్థానానికి క్షేత్రపాలకుడు భక్త ఆంజనేయ స్వామివారు. దేవాలయానికి ఎదురుగా ఉన్న స్వామివారి పుష్కరిణి. ఇక్కడికి వచ్చి మనం కాళ్ళు చేతులు కడుక్కొని స్వామివారి దర్శనానికి వెళ్ళొచ్చు. గోవింద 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 గోవింద. ఈ ప్రపంచంలోనే అందమైన వారు ఉన్నారంటే అది ఒక్క శ్రీవారు మాత్రమే. అందమైన స్వామివారి పుష్కరిణి. ఇది శ్రీనివాస మంగాపురం శ్రీవారి మెట్లకి వెళ్ళడానికి ముందు వచ్చే దేవాలయం. నాకైతే చాలా ఏళ్ళ వరకు, అంటే ఆల్మోస్ట్ నా వయసు ఇప్పుడు 41, 40 ఇయర్స్ వరకు కూడా ఇలా శ్రీవారి మెట్ల మార్గం ఉంటుందని తెలియదు. తప్పకుండా తెలుసుకొని మీరు కూడా రండి, ఈ వైపు కూడా చూడండి. స్వామివారి చరిత్రని ఇలా ఇక్కడ శిలాఫలకం మీద రాయటం జరిగింది. చెప్పినట్లు స్వామివారికి అమ్మవారికి కళ్యాణమైన జరిగిన ప్లేసు ఈ శ్రీనివాస మంగాపురం. శ్రీనివాసుడు ప్లస్ అలివేలు మంగమ్మ కలిసి ఉన్న ఊరే శ్రీనివాస మంగాపురం. సమయం 6:30 అవుతుంది. అందంగా ఉదయిస్తున్న సూర్యుడు స్వామివారి దేవాలయానికి ఎదురుగా.
స్వామివారి చరిత్రని ఇక్కడ కూడా రాయడం జరిగింది. శ్రీనివాస మంగాపురం, శ్రీనివాసుడు ప్లస్ అలవేలు మంగమ్మ కలిసిన ఊరే శ్రీనివాస మంగాపురం. చెప్పినట్లు తిరుమల వెళ్ళాలంటే అలిపిరి మెట్ల మార్గం కాదు, ఇది కూడా ఒక ఆప్షన్ ఉంటుంది అనేది మనం తెలుసుకోవాలి. తప్పకుండా చూడవలసిన దేవాలయాల్లో శ్రీనివాస మంగాపురం స్వామివారి దేవాలయం. చెప్పినట్లు స్వామివారికి కళ్యాణం జరిగిన ప్లేస్ ఎక్కడేనో, ఆకాశరాజు తన కుమార్తె అయిన పద్మావతి అమ్మవారిని స్వామివారికి ఇచ్చి కళ్యాణం చేసి జరిగిన ప్లేసే ఈ ప్లేస్ శ్రీనివాస మంగాపురం. తర్వాత ఆకాశరాజు తమ్ముడు తొండమానుడు అమ్మవారికి అయ్యవారికి కొండ మీద ఆనంద నిలయాన్ని కట్టించడం జరిగింది. అదే మనం చూస్తున్న తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయం. కొండ మీద మనం డౌట్ రావచ్చు, అయ్యవారే ఉన్నారు, అమ్మవారు ఎక్కడా అని. అమ్మవారు ఇద్దరు కూడా శ్రీదేవి భూదేవి స్వామివారి వక్షస్థలం మీద ఉంటారు, గుండె మీద ఇరువైపులా. రైట్ సైడ్ భూదేవి అమ్మవారు, లెఫ్ట్ సైడు లక్ష్మీ అమ్మవారు, శ్రీదేవి భూదేవి సమేతంగా ఉంటారు. ఒకేసారి మనం స్వామివారి దర్శించుకుంటేనే అమ్మవార్లు ఇద్దరిని కూడా దర్శించుకున్నట్లు. అందుకనే కొండ మీద అమ్మవార్లకి ఎలాంటి టెంపుల్ ఉండదు, స్వామివారికి గుండెల మీద ఇద్దరు కూడా ఉండటం జరిగింది. అందుకని స్వామివారిని చూస్తేనే చాలు, వాళ్ళిద్దరిని కూడా చూసినంత పుణ్యం మనకు కలుగుతుంది. గోవింద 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 గోవింద, లక్ష్మీ శ్రీనివాస గోవింద గోవింద. గోవింద గోవింద. విశ్వమంతా వ్యాపించి ఉన్న గోవిందుడు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, నమో వెంకటేశాయ నమో వెంకటేశాయ. తిరుపతి దర్శనం ఎన్నో కోట్ల పుణ్య ఫలితంతో ఉంటుంది. తప్పకుండా మనం మన జీవితంలో దర్శించుకోవాలి, దర్శించుకుంటూనే ఉంటాం. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, గోవింద గోవింద.